మిత్రులందరికీ price action Telugu ఛానల్లోకి స్వాగతం. ఈ వీడియోలో మనం హెడ్జింగ్ ఎలా తీసుకోవచ్చు, హెడ్జింగ్ తీసుకోవడం వల్ల మనకి మార్జిన్ బెనిఫిట్ అనేది ఉంటుంది, అది మనం ప్రాక్టికల్గా ఎగ్జిక్యూట్ చేసి చూద్దాం. Let's begin friends. So Nifty 50కి వెళ్దాం. ఆప్షన్ చైన్ నుంచి ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనం చూస్తే ప్రస్తుతం నిఫ్టీ 50 అనేది 22,245 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో దానికి దగ్గరలో ఉన్న స్ట్రైక్ 22,250, ఇది వచ్చేసరికి కాలు, ఇది వచ్చేసరికి పుట్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం డైరెక్ట్గా ఈ యొక్క కాల్ ఆప్షన్ బై చేయాలనుకోండి, ఇక్కడ నుంచి బై చేసుకోవచ్చు. అయితే బై చేయటానికి మనకి ఎంత అమౌంట్ అనేది అవసరం అవుతుంది అనేది ఒకసారి చూస్తే 5,817 రూపాయలు మాత్రమే ఉంటే మన దగ్గర ఈ లాట్ అనేది మనం బై చేసుకోవచ్చు. లేదు నేను దీన్ని సెల్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మార్కెట్ కిందకి వెళ్ళిపోద్ది, వెళ్ళిపోతే కాల్లో ప్రీమియం తగ్గిపోద్ది అని చెప్పేసి. అయితే ఇప్పుడు 1,20,828 రూపాయలు అవసరం అవుతుంది ఇది సెల్ చేయడానికి. ఇక్కడ సెల్లింగ్ అనేది సెలెక్ట్ చేశాను, చూడండి మారిపోతుంది. ఓకే, అయితే ఒకసారి దీన్ని ఏం చేద్దామంటే ఆప్షన్స్ ట్రేడర్ అనే టూల్ ఉంది కదా, దానిలోకి లోడ్ చేసి అసలు ఎగ్జాక్ట్గా ఎంత అవసరం అవుతుంది అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇప్పుడు మనం అనుకున్నాం కదా 22,240 అంటే 250కి దగ్గరలో ట్రేడ్ అవుతుంది. దాంట్లో చూడండి 22,250 కాల్ని సెల్ చేస్తున్నా నేను. ఇప్పుడు ఏమవుతుంది, 1,20,805 కావాలి ఇప్పుడు మనకి సెల్ చేయాలంటే ఎగ్జిక్యూట్ చేస్తే. అయితే దీన్ని మనం ఏ విధంగా బెనిఫిట్ అనేది తీసుకుంటున్నాం అంటే మార్జిన్ని ఒక లెగ్ని ఏం చేస్తున్నామంటే బై చేస్తున్నాం. 22,250ని మనం ఏం చేస్తున్నాం, సెల్ చేస్తున్నాం కదా. ఇంకా ఒక 100 పాయింట్స్ పైకి వెళ్ళి అంటే 350 ఈ యొక్క కాల్ని మనం ఏం చేద్దామంటే బై చేద్దాం, రైట్. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ ఫైనల్ మార్జిన్ 31,134 రూపాయలు మన దగ్గర ఉంటే ఈ ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ చేయొచ్చు. బట్ ఓవరాల్ మార్జిన్ అనేది చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇనిషియేట్ చేసేటప్పుడు ఈ ట్రేడ్ రెండు కలిపి ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు మన దగ్గర 1,24,000 రూపాయలు అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది. ఎందుకు ఇలా మనకి ఫైనల్గా ఏమో 31,134 తీసుకుంటుంది, బట్ ఇంత అమౌంట్ మన అకౌంట్లో ఉండాలన్నమాట. అంటే ఇంత అమౌంట్ లేకపోతే మనం ఎగ్జిక్యూట్ చేయలేం. అయితే దీన్ని చూడండి, సింపుల్ ట్రిక్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బై అనే దాన్ని కన్నా పుష్ చేసామంటే పైకి ఇది మారిపోతుంది. చూడండి ఇక్కడ కంప్లీట్గా మారిపోయింది. ఇప్పుడు మన దగ్గర 31,134 రూపాయలు ఉంటే సరిపోతుంది రఫ్గా. అదే ఫస్ట్ సెల్ ఆర్డర్ పెట్టామనుకోండి, ముందు మనకి సెల్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సెల్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవ్వాలంటే మనకి పెద్ద అమౌంట్ అనేది అవసరం అవుతుంది, అందుకని ఇక్కడ ఎక్కువ అమౌంట్ అనేది చూపిస్తుంది. సో ఎనీహౌ ఈ విధంగా ఫస్ట్ బై ఎగ్జిక్యూట్ అయింది, దాని తర్వాత సెల్ ఎగ్జిక్యూట్ అయింది. ఇక్కడ ప్రైస్ అనేది రిఫ్రెష్ చేస్తున్నాను, మారుతూ ఉంటుంది కదా, లైవ్లో ఉన్నాం మనం, మారుతూ ఉంటుంది. సో ఎనీహౌ ఫైనల్గా ఓవరాల్ ఎంత మార్జిన్ అవసరం అవుతుంది, ఫైనల్ మార్జిన్ ఇది హెడ్జ్ బెనిఫిట్ 93,261 రూపాయి మనకి బెనిఫిట్ వస్తుంది ఈ యొక్క స్ట్రాటజీ అనేది మనం డిప్లాయ్ చేయటం వల్ల.
రైట్, అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న క్యాపిటల్కి ఎన్ని లాట్లు వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. క్యాల్కులేషన్ వేసి దాన్ని బట్టి ఒకసారి ఎగ్జిక్యూట్ చేద్దాం. సో రఫ్గా 7,13,000 ఉన్నాయి కదా, 7,13,000 డివైడెడ్ బై ఒక్కొక్క దానికి 31,058 అంటే నేనేం చేస్తున్నా అంటే 31,100 అనేది వేస్తున్నాను రఫ్గా. ఓకే, ఎన్ని లాట్లు వస్తాయి మనకి? 22.9 అంటే 22 లాట్లు వస్తాయి రఫ్గా. సో ఇక్కడ మనం ఏం చేసుకోవచ్చు అంటే 22 లాట్లు అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ మొత్తం ఎగ్జిక్యూట్ చేయాలంటే కూడా ఇక్కడ కూడా మనం ఏం చేయొచ్చు అంటే 22 లాట్లు అనేది పెట్టుకోవచ్చు. ఒకసారి ప్రైస్ రిఫ్రెష్ చేద్దాం. సో టోటల్గా మనకి 6,84,098 రూపాయలు మనకు అవసరం అవుతుంది. ఏది 22 లాట్లు ఈ యొక్క స్ట్రాటజీలో మనం ఎగ్జిక్యూట్ చేయడానికి. ఎగ్జిక్యూట్ చేయమంటావా అని అడుగుతుంది. ఎస్, ఎగ్జిక్యూట్ చేయమని చెప్పేసి అడిగాను. సో చూద్దాం, ఆర్డర్స్ మనకి ఫెయిల్డ్ అని చూపిస్తుంది. Repeat order sell. Okay, యాక్చువల్గా రెండు మనం ఎగ్జిక్యూట్ చేసాము, బట్ ఫస్ట్ బై ఆర్డర్ తీసుకోవడానికి టైం పట్టింది, ఇది ఫెయిల్డ్ అని వచ్చింది. ఓకే, దాని తరువాత మళ్ళీ రిపీట్ అనేది చేయాల్సి వచ్చింది ఇక్కడ. ఓకే, ఎనీహౌ మనం ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ చేసాం. సో ప్రస్తుతానికైతే మనం ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ చేసాము. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా ఏంటంటే మార్జిన్ బెనిఫిట్ అనేది మనం డెఫినెట్గా తీసుకోవచ్చు. హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.